అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, ప్రపంచంలో అత్యధిక ప్రజలు చాలా ఎక్కువగా కష్టాలు పడింది ఎప్పుడు అంటే కోవిడ్-19 సమయంలో. ఆ సమయంలో కొందరు ఎలాంటి దుష్ప్రచారాలు చేశారంటే, ముస్లింలు ఏయో గిన్నెలు నాకేసి అందులో ఉమ్మేసి అదంతా కూడా ప్రపంచమంతా వ్యాప్తి చెందేలా చేస్తున్నారు ఆ వ్యాధిని అని చెప్పేసి కొన్ని మీడియా ఛానల్ చూపించారు. వాళ్ళు చేసిన ద్రోహం కారణంగా, వారు చేసిన అన్యాయం కారణంగా చాలామంది ముస్లింలు చాలా నష్టపోయారు, చాలా నష్టపోయారు. ఎన్నో స్నేహ సంబంధాలు కోల్పోయారు వారు చేసిన తప్పుడు ప్రచారాల కారణంగా. తర్వాత మంచి మీడియా కూడా ఉంటుంది కదా, ఇప్పుడు మొత్తం అంతా కూడా చెడే ఉండదు, ఖచ్చితంగా మంచి కూడా ఉంటుంది. కొందరు మంచి మీడియా ఛానల్స్ వాళ్ళు ఇదంతా కూడా ఫేక్ రా, బొహరా ముస్లింలు అనేటువంటి తెగ వాళ్ళు, వారు ఆహారం తినేటప్పుడు ఒక్క మెతుకు కూడా మిగలకుండా మొత్తం సాఫ్ చేస్తారు, ఆ యొక్క వీడియోలు చూపించి మీరు ముస్లింల మీద నిందలేస్తారేంట్రా, వ్యాధిని ఎవడన్నా వ్యాపింపజేస్తాడో బుద్ధున్నోడు, వాడు వ్యాపింపజేస్తే వాడు చస్తాడు, ఇంట్లో వాళ్ళు కూడా చస్తారు కదరా అని చెప్పేసి కొన్ని మీడియా ఛానల్స్ ఆ నిజాలు బయట పెట్టారు. మీకు గుర్తుందో లేదో. అప్పుడు చాలామంది ముక్కు మీద వేలేసుకున్నారు, అయ్యో మా వల్ల తప్పు జరిగిపోయిందని. ఇప్పుడు ఒక మనిషిని గట్టిగా తిట్టేసి తర్వాత అయ్యో తప్పు జరిగిందంటే ఉపకారం లేదు కదా, ఏం లాభం ఉండదు. మనం నోటిని మాట వదిలేటప్పుడు ఆలోచించుకోవాలి, ఈ మాట ఎంత దారి తీస్తుంది అన్నది. ఆ రోజున చాలామంది అలాంటి మాటలు మాట్లాడేసేవారు. నేను కూడా ఆ రోజు కూరగాయలకి వెళ్తే, అంటే కొంచెం తగ్గింది పర్వాలేదు, సడలింపు వచ్చింది అని చెప్పి అనగానే కూరగాయలకి వెళ్తే అక్కడ ఎవరో మీరు ఏమైనా ఢిల్లీ వెళ్ళారా గురువు గారు అన్నట్టుగా మాటలు రావడం. తర్వాత మావోడైతే ఇంకా రచ్చ చేసేసాడు, మీకు గుర్తుందో లేదో మరి నాకు తెలీదు, అర్షద్ అహ్మద్ భాయ్, ఆడికి సంబంధమే లేదురా నాయన అంటే క్వారంటైన్లో పడేసారని తీసుకెళ్ళి ఆడక్కడ ఒక ఛానల్లో రచ్చ చేసేస్తే అప్పుడు వదిలేరు. ఏమీ లేదండి బాబు, ఇక్కడ తీసుకెళ్ళినోడు కూడా ఏదైతే మాకు పరీక్షలు జరిపాడో వాడు కూడా కనపట్టలేదు, అసలు మమ్మల్ని ఎందుకు లోపలెట్టారో అర్థం కావట్లేదు అని చెప్పేసి గట్టిగా మొత్తుకుంటే ఆ మీడియా ఛానల్ దగ్గర వాళ్ళు బయటికి తీసుకొచ్చారు. అంటే ఏది ఏమైనప్పటికీ విషయం ఏంటంటే, ఆ టైంలో ఢిల్లీ హజరత్ నిజాముద్దీన్ మీద చాలా పెద్ద నిందలేశారు. తబ్లీగోళ్ళ వల్లే వచ్చింది, తబ్లీగోళ్ళ వల్లే వచ్చింది, తబ్లీగోళ్ళే తెచ్చారు, తబ్లీగోళ్ళే తెచ్చారని చెప్పేసి. ప్రపంచంలో తబ్లీగీ జమాత్ తప్ప మిగతా ఏ జమాత్ కూడా మనం చూపించలేము. ప్రశాంతంగా ధార్మిక సభలు చేసుకుని వెళ్ళేవాళ్ళు.
అంటే ఎన్నైతే సభలు పెడతారో వాటన్నిటిలో చాలా పీస్ఫుల్ సభలు పెడతారు వీళ్ళు తబ్లీగ్ వాళ్ళు. అంటే ఇక మిగతా జమాతులు పెట్టరా అంటే మిగతా జమాతులు అంత పెద్ద పెద్దగా అంటే అంత పెద్ద సభలు ఏర్పడవు. ఈ తబ్లీగ్ జమాత్ వాళ్ళు చాలా పెద్ద సభలు ఏర్పడతాయి. కానీ అయినప్పటికీ కూడా చాలా ప్రశాంతంగా పోలీసు వాళ్ళు అక్కడ టీ తాగుతుంటారు, అక్కడ టిఫిన్ చేస్తుంటారు, అక్కడ భోజనాలు చేస్తుంటారు. బాబాయ్ బాగున్నావా అని చెప్పేసి అని పలకరిస్తూ ఉంటే, బాబాయ్ బాగున్నావా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే వాళ్ళతో సరదా కబుర్లు చెప్పుకుంటారు తప్ప ఎక్కడ సఫర్ అవ్వరు వాళ్ళు. అలాంటి తబ్లీగ్ జమాత్, అలాంటి వాళ్ళ మీద నిందలేశారు ఆ టైంలో. తర్వాత వాళ్ళ మీద కేసులు కూడా పెట్టారు కొంతమంది, వీళ్ళే తీసుకొచ్చారు ఈ వ్యాధి పెరగడానికి, మన దేశంలో రావడానికి వీళ్లే కారకులు అని చెప్పి. ఈ రోజున ఇప్పుడు ఒక 4-5 రోజుల క్రితం ఢిల్లీ హైకోర్టు చెప్పేసింది, ఇవన్నీ కూడా అబద్ధాలు, ఎలాంటి ఆధారాలు లేవు. ఢిల్లీ నిజాముద్దీన్ మీద ఏదైతే కేసులు పెట్టారో ఇవన్నీ కూడా అబద్ధం, వీటి ఆధారాలు లేవు అని చెప్పి కొట్టిపడేసింది. మనం కూడా ఆలోచించాలండి, ఎప్పుడైతే హిందూ ముస్లిం హిందూ ముస్లిం చేయడానికి ఏదైనా న్యూస్ చూపిస్తే అక్కడ మనం ఆలోచించాలి. ఇప్పుడు మన శత్రు దేశం ఉన్నాడు, ఆడి పేరు చెప్పడం కూడా చిరాకు నాకు. ఆడున్నాడు, ఆడేదో అలాంటి తప్పుడు పని చేశాడు, మన గురించి ఏదో తప్పుడుగా ప్రచారం చేశాడంటే ఓకే. మనోళ్ళే ఇలా తప్పుడుగా ప్రచారం చేయడం ముస్లిం. అప్పుడు చూసారా మొన్న ఈ మధ్య ఒక దాడి జరిగింది పహల్గాంలో, అక్కడ కూడా ముస్లిము ప్యాంట్లు ఇప్పాడు, చూశాడు, చంపాడు. అరే ఆ ఉగ్రవాదుల నుంచి, ఆ దాడి నుంచి రక్షించడానికి ముస్లిం చచ్చిపోయాడు రా ఇక్కడ అని చెప్పంటే ఇది కనపట్లా, వీళ్ళకి ఇదే కనపడుతుంది. ఎందుకని మనకే మనకే గొడవలు పెట్టాలన్న వాళ్ళు ఎక్కడో పొరుగు శత్రువు దేశంలోనే కదా, మన దేశంలో కూడా కొందరు మన మధ్యలో తిరుగుతున్నారు, వాళ్ళు కనపడట్లేదు మనకి. ఇది కర్మ, ఇది కర్మ మనకి. ఏది ఏమైనప్పటికీ ఢిల్లీ హైకోర్టు హజరత్ నిజాముద్దీన్ మీద, తబ్లీగీ జమాత్ మీద ఏవైతే నిందలేశారో అవన్నీ అబద్ధంరా బాబు, ఎక్కడ ఆధారాలు లేవు అని చెప్పి మొత్తం కొట్టిపడేసింది. న్యాయం గెలిచింది, ఎప్పటికైనా అన్యాయం ఓడిపోద్ది. కానీ ఆ రోజుల్లో ఎంతమంది అయితే ఏ మీడియా ఛానల్లో అయితే ముస్లింల మీద దుష్ప్రచారం చేశారో దాని నష్టం మాత్రం చాలా మిగిలింది. ఎంతమంది దూరం అయిపోయారు ఆ రోజుల్లో. అటు సాయిబులు ఉన్నారు, అటు వెళ్ళకండి, ఆ కూరగాయలు అమ్ముతారేమో అటు వెళ్ళకండి, అటు పాలు ఎట్టుకెళ్ళకండి అని చెప్పి ఎంతో టార్చర్ పెట్టారు కొన్ని ఏరియాల్లో. అందుకోసమే సోదరులారా సోదరీమణులారా, మీ అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఇప్పుడు దాకా కలిసి ఉన్నాం, కలిసి ఉండటంలోనే సంతోషం ఉంటుంది. ఐకమత్యమే మహాబలం అంటారు. మన యొక్క దేశం కూడా భిన్నత్వంలో ఏకత్వం, వేరు వేరు మతాలు, వేరు వేరు కులాలు, వేరు వేరు భాషలు, వీటన్నిటిలో కూడా మనం ఎప్పుడు కూడా ప్రేమ ఆప్యాయతలతో బ్రతుకున్నాం, అలాగే ఉంటున్నాం. మన మధ్య గొడవ పెట్టాలని ఆ ఆ పొరుగు దేశం వాడు ఆలోచించాడంటే ఓకే, మనోళ్ళు కూడా కొంతమంది తయారైపోయారు. అలాంటి వాళ్ళని జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి హిందూ ముస్లిం గొడవలు పెట్టాలని ఎవరైనా న్యూస్ చెప్తే గడ్డి పెట్టాలి. హిందూ ముస్లిం చూడకరా, అక్కడ తప్పు చేసిన వాడిని తప్పు చేశాడని చెప్పాను. కొన్ని మీడియా ఛానల్ ఎలాగైపోయినాయి తెలుసా అండి, ఒక అమ్మాయిని కుక్కర్లో పెట్టేసి మొక్కలు చేసేసి చంపేసిన నిందితుడి పేరు చెప్పరు, ఫలానా నిందితుడు అంటారు. ముస్లిం ఎక్కడైనా దొరికాడు అనుకోండి, ఆ పేరుని పదే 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 రిపీట్ చేస్తాడు. మరి ఇదేం సరదా అర్థం కాదు కొందరు. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అలాగే మీతో ఒక విన్నపం ఏమిటంటే, ముఫ్తీ ముదస్సిర్ గారు ఒక గ్రూపుని తీసుకొని ఆగస్ట్ 5వ తారీఖు మక్కా బయలుదేరుతున్నారు, ఉమ్రా ప్రయాణం చేస్తున్నారు. 87,000 రూపాయలు ఖర్చు, చాలా మంచి హోటల్స్, మంచి ఆహారం. ముఫ్తీ సాబే స్వయంగా మీతో ఉండి ఉమ్రా చేయిస్తారు ఇన్షాల్లా. మీరు కూడా ఎవరైనా ఈ ఉమ్రా ప్రయాణంలో వెళ్ళాలనుకుంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972 ఫోన్ చేయండి. లేదా అర్షద్ అహ్మద్ భాయ్ నెంబర్ 9885678634, ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.